నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. పెళ్ళంటే పిల్లోళ్ళ తల్లిదండ్రులు చుట్టాలు, పిలగానోళ్ళ తల్లిదండ్రులు చుట్టాలంతా ఒక్కతాన చేరి పిల్లా పిలగాన్ని ఒక్కటి చేస్తారు. అయితే గా కరీంనగర్ జిల్లాలో నిన్న జరిగిన ఒక పెళ్లిలా పిల్ల తరపున అక్కడి జిల్లా అధికారులే పెళ్లి పెద్దలై కాళ్ళు గడిగి కన్యాదానం చేసిండ్రు. వల్ల జిల్లా కలెక్టర్ కాడికెళ్ళి అక్కడి ఎమ్మెల్యే దాకా సర్కారోళ్ళే పిల్లకు పుట్టింటోళ్ళైర్రు గిట్లా.
పేదింటి ఆడపిల్లలకి ఎవరికన్నా పెళ్ళైతే గవర్నమెంట్ స్కీమ్ కింద పైసలు మంజూరు చేస్తున్నారు కదా, ఆ స్కీము ఈ స్కీము పేరు మీద. అయితే పైసలు ఇచ్చుడో సాయం చేసుడో కాదు, ఏకంగా పిల్లకు పుట్టినింటోళ్లే అయ్యిర్రు గీ కరీంనగర్ జిల్లా అధికారులంతా. ఇగో జిల్లా collector Pamela Satpathy madam, Manakondur M L A Kavvampalli Satyanarayana sir కాడికెళ్ళి అన్ని శాఖల అధికారులంతా దగ్గర నిలబడి పెళ్లి చేసిర్రు మౌనిక బుజ్జిది. కాళ్ళు కడిగే కాడికెళ్ళి కన్యాదానం చేసేదాకా జీలకర్ర బెల్లం పెట్టుడు, మెట్టెలు దొడుగుడు ఇట్లా ప్రతి ఒక్క కార్యాన్ని దగ్గర నుండి జరిపిర్రు. ఇగో బయట కట్టిన ఫ్లెక్సీ మీ చూడు, ఆహ్వానించువారు జిల్లా యంత్రాంగం అని కూడా రాపిచ్చిర్రు. ఇంతకు అసలు మ్యాటర్ ఏందంటే తల్లిదండ్రులను చిన్నప్పుడే ఓడగొట్టుకొని పదేళ్ల సంధి సర్కారు బాలసదనంలోనే ఉంటుందట గీ పెళ్లి పిల్ల మౌనిక. ఆమె ముగ్గురు చెల్లెలు కూడా. ఇక అదివర సంధి అధికారుల సాయంతో చదువుకొని ఇంటర్ పూర్తి చేసి నర్సింగ్ కోర్సు చదివి కొలువు చేస్తుందట ఈ నడుమనే. ఇక నడుమ సాయి తేజ అనే గీ పిల్లగానితో పరిచయం అయితే బాలసదన అధికారులకు చెప్పిందట గిది ముచ్చట అని. ఇక మేడమోళ్ళుండి పెద్ద మనుషులు లెక్క పిల్లగాని ఇంటికి పోయి మంచి చెడ్డలు అన్ని అరుచుకొని పిల్లనిస్తే మంచిగా చూసుకుంటావా, మళ్ళా చదివిస్తావా, ఆమె చెల్లెలకు సాయం ఉంటారా అని కౌన్సిలింగ్ ఇచ్చి తలో చేసి సాయం బట్టి పెళ్లి చేసిర్రు.
ఆ అమ్మాయికి తన తరపున ఎవరూ లేరు కాబట్టి జిల్లా యంత్రాంగం, ముఖ్య మహిళా శిశు సంక్షేమ శాఖ, ముఖ్యంగా జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎటువంటి అంటే ఆ అమ్మాయి తరపున పూర్తి బాధ్యతను తీసుకొని, తల్లిగారి బాధ్యతను పూర్తిగా జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో మేము జిల్లా మహిళా శిశు సంక్షేమ శాఖ తీసుకొని ఆ అమ్మాయిని మరి మంతిని వాస్తవ్యుడైన సాయితేజ అనే అబ్బాయికి ఇచ్చి ఈరోజు వివాహం చేయడం జరుగుతుంది.
మరి అనాథ పెళ్లి అంటే ఏదో తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం లెక్క కాదు, మెహందీలు హల్దీలు అనుకుంటే ఐదు రోజుల పాటు పెళ్లిళ్ళు చేస్తున్నారు కదా ఈ నడుమ, అగో అట్టనే జరిపిరట.
మా పెళ్ళి ఇక్కడ ఘనంగా జరిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా వాళ్ళందరికీ కారణం మా డీడబ్ల్యూఓ మేడం వాళ్ళు, తర్వాత జిల్లా కలెక్టర్, ఇక్కడ ఉన్న మేడమ్స్ అందరూ.
ఆర్థికంగా సహాయం చేయడమే కాకుండా తమ వంతు పాత్ర పోషిస్తూ ఏ ఆడపిల్లకి జరగనంత వైభవంగా ఈ అమ్మాయికి మేము పెళ్ళి, హల్దీ ఫంక్షన్, మెహందీ ఫంక్షన్ ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి అందరం అధికారులము కలెక్టర్ గారి ఆధ్వర్యంలో చేసి.
ఈ లగ్గానికి అధికారులంతా కూడి తల్లిగారోళ్ళ తరఫున పుస్తెమట్టల కాడికెళ్ళి అన్ని వస్తువులు ముట్ట చెప్తే ఎమ్మెల్యే సారుండి భోజనాల ఏర్పాటంతా చూసుకున్నట. ఇప్పుడే కాదు, రేపు రేపు ఈ మౌనికకు ఎసుంటి అక్కరున్నా ఎసుంటి ఆపదున్నా మేముంటామని భరోసా ఇస్తుంది మేడం.
ఈ పెళ్లికి అందరూ సహాయం చేశారు. ముఖ్యంగా గౌరవ మానకొండూరు ఎమ్మెల్యే గారు, తర్వాత టీఎన్జిఓస్ తరఫు నుంచి కూడా మనం కొంత సహాయం చేసుకున్నాము. మేము అందరం కలిసి ఈ జిల్లాలో ఒక కుటుంబం లాగా ప్రభుత్వం తరపు నుంచి ఇంకా ఏమైనా ఉంటే కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
ఒక ఆర్ఫన్ అయినటువంటి అనాథ అయినటువంటి బాలికకు ఈరోజు వివాహం చేయడం జరిగింది. ప్రభుత్వం వాళ్ళకు అండగా ఉంటుంది.
ఆ మొత్తానికి కరీంనగర్ అధికార యంత్రాంగానికి అల్లుడైనవు పిల్లగా. మరి పిల్లనైతే మంచిగా చూసుకో, ఎసుంటి పరిశాన్ పెట్టకు. పిల్లకి ఎవ్వరు లేరని మాత్రం అస్సలు అనుకోకు. చూసినావు కదా ఎంతమంది ఉన్నారో పైలం మరి.
మేము ఫ్యూచర్లో చాలా ఆనందంగా ఉండబోతున్నాము. ఎందుకంటే మేము చూసుకొని ఇష్టపడి చేసుకున్న పెళ్ళి కాబట్టి ఏ కష్టం ఏ బాధ లేకుండా చాలా బాగా ఉండగలుగుతాం.
ఆ ఈ నడుమ బర్డ్ ఫ్లూ వచ్చి కోడి కూరను పెద్దగా కొంటలేరు, పెద్దగా తింటలేరు. చికెన్ మేళాలు, గుడ్డు పండుగలు పెట్టి ఫ్రీగా పంచి పెడితేనేమో మస్తు మంది ఎగబడుతున్నారు. మరి అదేందో గాని అయితే చికెన్కు బదులు చేపలో మటనో కొందామని పోయినోళ్లకు సుక్కలు చూపెడుతున్నారు వాళ్ళు అమ్మేటోళ్ళు. ఇదే మంచి మోక అని అందకుండా పెంచి పడేసిర్రు రేట్లు. సరే అట్లనన్నా కిలో కొనేటోళ్ళు అర్ధ కిలో కొందామని పోతే ఇగో గిట్ల కూడా దండుకొని దోసుకుంటున్నారు కొంతమంది. గాలొచ్చినప్పుడే తూర్పారబట్టాలే, దీపం ఉన్నప్పుడే ఇల్లు సగబెట్టుకోవాలి. చికెన్ గిరాకంతా చేపల కోసం ఎగబడ్డప్పుడే రేట్లు పెంచాలి. తూకంలో దండి కొట్టి అడ్డగోలుగా దండుకోవాలని మంచిగానే మోపైతున్నారు కదా ఆడాడ. ఇగో మేడ్చల్ జిల్లా మల్లంపేట కాడ చేపలు రొయ్యలు కొందామని పోతే కిలకు దోసౌ గ్రామ్ దాకా దండి కొడుతుర్రట. ఇగో కిలో రొయ్యలు కొంటే పదకొండు వందల గ్రాములు చూపెట్టి జోకిందట. బయట పెట్టిన ఈ మిషన్ మీద పెడితే తొమ్మిది వందల యాభై గ్రాములే చూపెడుతుంది. అంటే నూట యాభై గ్రాములు తక్కువ అన్నట్టు.
అది పదకొండు వందలు అది చూపిస్తుంది, పన్నెండు వందలు చూపిస్తుంది అందులో. ఇప్పుడు నువ్వు చూపిస్తున్నావు.
ఆగు, ఒక్కల్నే అడిగి తక్కువ వచ్చిందని ఫిక్స్ అయితే కరెక్ట్ కాదు. గీ అన్నను కూడా అడుగుదాం ఆగుర్రి. అవన్నా మీరెంత తీసుకున్నారు, ఏం తీసుకున్నారు?
నేను కేజీన్నర రొయ్యలు తీసుకున్నాను.
మరి మళ్ళా జోకితే ఎంత వస్తుంది?
త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ వస్తుంది.
ఇన్నరా కిలోన్నర తీసుకుంటే మూడు వందల గ్రాములు దండి కొట్టిర్రట.
టూ కేజెస్ తీయమన్నామండి. వన్ పాయింట్ నైన్ ఉంది అని అన్నది. సరే అని చెప్పి తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇప్పుడేమో మళ్ళీ చూస్తే వెయిట్ చేస్తే వన్ పాయింట్ ఫైవ్ ఉంది, కానీ డబ్బులు మాత్రం వన్ పాయింట్ నైన్ రూపీస్కి తీసుకుంది.
ఇదేందమ్మా అని అడిగితే
ఏదైనా న్యాయం న్యాయమే, ధర్మం ధర్మమే. మేము దొంగలు మార్చాం రాదు, టూ ఫిఫ్టీ తక్కువ రాదు.
కాదండి, దొంగలా కాదా? కాదు,
ఆ మాట ముందు చెప్పాలా?
ముందు చెప్పాలి,
తీసుకుని డబ్బులు ఇచ్చిన లైన్
కదా, నేను వెనక్కి
కాదు
లైన్ పెట్టిస్తారు, రేట్ వేస్తే
తీసుకున్నా కదా, నేను వెనక్కి తీసుకో.
కట్ చేసిన వాళ్ళు ఎట్లా?
ఆ కటింగ్ ఇరవై రూపాయలు, టూ ఫిఫ్టీ మాకు గిట్టుబాటు కాదు.
అనేది ఈమె చెప్పే ముచ్చట. రెండు వందల యాభై అంటే కొనరు అని ధర తక్కువ చేసినట్టు చేసి తూకంలో దండి కొట్టి దండుకుంటున్నారు అన్నట్టు. కిలోకు రెండు వందల గ్రాములు, పది కిలోలకు రెండు కిలోలు, క్వింటాలకు ఇరవై కిలోలు. ఈ లెక్కన పుక్కటుకు ఎంత దోపుకొని నడుస్తుందో చూసుకోర్రీగా. మరి రేట్ ఎక్కువ చేస్తే కొనరంటున్నావు అక్క, మోసం చేస్తున్నావు అని కనిపెడితే మళ్ళన్నడ నస్తరా ఏంది నీ తానికి? ఇవాళ వచ్చిన వాళ్ళని మోసం చేస్తే మళ్ళా నీ ముఖం చూస్తారా కొంటారా? నియ్యతగా జోకిచ్చి రేటు పడతలేదన్నా అని నాలుగు రూపాయలు ఎక్కువ అడిగినా కాదనుకుంటే ఇస్తారు. కానీ ఇట్లా మోసం చేస్తే ఎట్లక్క? చూసిండ్రు కదా నోళ్ళ, యాభై గ్రాములే కదా, సౌ గ్రామే కదా తక్కువ ఉంది అని ఊకుంటే కలుపు మొక్కలు చేయబట్టి పంటంతా పాడైనట్టు అవుతుంది మరి.
పండిన పంటైనా, సర్కార్ స్కీములైనా, పొలిటికల్ పదవులైనా ఫస్ట్ ప్రిఫరెన్స్ పక్కా లోకల్ పబ్లిక్కే ఉంటుంది. అసోంటిది ఊరు చెరువులో పెరిగిన చేపలను ఊరోళ్లకు కాదని వేరే ఊరోళ్లకు ఎట్లా పంపిస్తారు అని ఎట్లా పంచాయతీ పెట్టుకుంటున్నారో చూడుర్రి అక్కడ పబ్లిక్.
చేపలు అయిపోకుండా వాళ్ళే నుంచుంటారు. మైండ్ ఉంది, మైండ్ పని చేస్తుంది ఎవరికన్నా.
ఈ నడుమ బర్డ్ ఫ్లూ భయం చేయబట్టి బంగారం అంత డిమాండ్ పెరిగింది కదా పచ్చాపలకు. ఇక ఊరి చెరువులో చేపలు పడుతున్నారని తెలిస్తే ఎట్లుంటది? ఇక చూసుకో, జాతర వచ్చినట్టే ఎట్లా వచ్చిర్రో జనాలు. నాకు కావాలి, నాకు కావాలి, నాకు నాకు అనుకుంటా నోట్లు ముంగట పెట్టి పోటీ పడుతున్నారు.
చేపలు అమ్ముతారు, మా చేత కాదు అమ్మటం. ఇక్కడ గొడవ తప్ప ఏం లేదు. మీరు నలుగురు మనుషులు ఉన్నారు, చేపలు అమ్మలేకపోతున్నారు మీరు.
ఖమ్మం జిల్లా బేతుపల్లి పెద్ద చెరువిది. నిన్న ఐతారం పూట సొసైటోళ్ళు చేపలు పడుతున్నారని ఎరకై ఉరకచ్చిర్రు. కానీ లేలే ఈడ అమ్ముతలేము, బయటికి లోడు పోతుందని దబాయించిర్రట. అడిగిన చేపలు ఇస్తలేరట, రేట్ ఎక్కువ వేసిర్రట. కథమిగా లోకల్ పబ్లిక్ కాదని బయటికి ఎట్లా పోతాయో చూస్తాం అని అడ్డం తిరిగిర్రట. అరే బయట రేట్ ఎక్కువ వస్తుందయ్యా అనంటే మేమిక్కడ చంటి లోకల్స్ అని మర్రబడితే గప్పుడు దిగచ్చి అమ్ముడు పెట్టిర్రు.
చేతకాని మాటలు మాట్లాడుకోకు. ఎవరు? నువ్వు అడిగిన బియ్యి నీకు నీకు అడిగి చేపిస్తే మరి ఎవడు తీసుకుంటా? మరి వేస్తాను ఒక లోడు. ఎవడు కాసి లోడు?
మోకల ఫాయిదా చూసుకోవాలని సొసైటోళ్ళు, మాకు కాకుండా బయటోళ్లకు ఎట్లా అమ్ముతారని ఊరోళ్ళు. జరసేపు తగ్గాఫరే నడిచింది. మరి బర్డ్ ఫ్లూ భయం ఎన్నడు పోతుందో, మున్పట్లెక్క కోడికూర తినుడు ఎట్లయితుందో. అదివరదాకా చేపలు మటన్లు అమ్మేటోళ్లకు పండుగ అవుతున్నట్టున్నది. అమ్మో, అభివృద్ధి పనులల్లా ఏపీ లీడర్లు ఎవ్వరికి అందనంత స్పీడ్గా దూసుకుపోతున్నాడు కదా గా నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సారు. నెల్లూరులో చెక్కి తయారు పెట్టిన శంకు బండలన్నీ ఒక్కనాడే ఒడిసిపోయేటట్టు నూట ఐదు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసిండట. పార్య ముచ్చటేందో అరుచుకొని వద్దాం.
అరే వా, స్వపక్షంలో విపక్ష నాయకుని లెక్క విలక్షణ రాజకీయ నాయకుని లెక్క పేరుపడ్డ గీ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి సారు మల్లోపారి వార్తల్లోకి ఎక్కిండు కదా. నెల్లూరు జిల్లాలో ఉన్న లీడర్లందరికీ శంకురాలకు షార్టేజ్ వచ్చే రేంజ్లో శంకుస్థాపనలు చేసిండు సారు. నిన్నొక్కనాడే నూట ఐదు అభివృద్ధి పనులకు శంకురాలు వాతిచ్చి పూజలు పూర్తి చేపించిండు. చేపిచ్చుడేంది సారు చేయలేదా అనంటే సారు చేతుల మీదకెళ్ళి కాదు, పబ్లిక్ చేతుల మీదకెళ్ళే పరదలు గుంజిపిచ్చి పూజలు చేపిచ్చి కొబ్బరికాయలు కొట్టించిండు గిట్లా.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే రోజు నూట ఐదు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన.
ఒక్కనాడే నూట ఐదు శంకుస్థాపనలంటే మన రాష్ట్రంలోనో దేశంలోనో కాదు, దునియా మొత్తంలో ఏడ ఇంకెవ్వరు చేసి ఉండరు ఇట్లా. అసలు గిన్నీస్ బుక్ వాళ్ళకి చెప్తే ఈ పాటికి రికార్డ్ నమోదు చేస్తుండే, చెప్పిండో లేదో. మరి ఇలా ఏమేం పనులున్నాయో గానీ నూట తొంభై ఒక్క కోట్ల రూపాయల పనులట మొత్తం. అసలు ఏడాది పాటు చేయవలసిన శంకుస్థాపనలు అన్నీ ఒక్కనాడే చేపించిండు. ఇవే కాదు, అరవై రోజులనే మూడు వందల మూడు పనులను పూర్తి చేపించి ఆరు వందల ఆరు మంది పార్టీ కార్యకర్తలతోటి ఆ పూర్తయిన పనులను ఓపెనింగ్ చేపిస్తా అని టార్గెట్ పెట్టుకుండట. వారేవ్వా, పోటీ అంటే గిట్లుండాలి.
రాష్ట్ర చరిత్రలోనే ఇదొక అరుదైన ఘట్టం అని మంత్రి నారా లోకేష్ సార్ కూడా మస్తు తారీఫ్ చేసుకుంటే ట్వీట్ చేసిండు ముచ్చటెరకై. కతిమ లీడర్లకు స్ఫూర్తి అని కూడా రాసుకొచ్చిండు. ఈ ముచ్చట చూసి కతిమ లీడర్లంతా కోటంరెడ్డి సార్ను ఆదర్శంగా తీసుకుంటారు కావచ్చు.
ఈ వారంలో అన్నీ కలగలిపి మూడు వందల మూడు అభివృద్ధి పనులు శంకుస్థాపన.
యూపీ ప్రయాగ్రాజ్లో నలభై ఐదు రోజుల పాటు నడిచిన మహాకుంభమేళాకు అటు ఇటు అరవై ఆరు కోట్ల మంది పోయిర్రట. పోయినోళ్ళు పుణ్యస్నానాలు చేసినోళ్ళ మాటేమో గాని ఆ కుంభమేళా చేయబట్టి పూసలు అమ్ముకునేటోళ్ళు, పూలు అమ్ముకునేటోళ్ళు, షాయ్ అమ్ముకునేటోళ్ళు, భోజనాలు టిఫిన్ అమ్ముకునేటోళ్ళు, పసుపు కుంకుమలు, కొబ్బరికాయలు, ఊదిబత్తులు అమ్మేటోళ్ళ కాడికెళ్ళి ఆఖరికి పండ్ల పుల్లలు అమ్మినోళ్ళు కూడా లచ్చలు సంపాదించిర్రు. మరి తక్కువ పైసలు ఆ చేతులు మారినాయి, మూడు నాలుగు వందల కోట్లాయే. ఇక అన్నేమో గాని ప్రయాగ్రాజ్లో పడవలు నడిపిన ఒక ఆయన ఏకంగా ముప్పై కోట్లు సంపాదించిండట. అరే గట్ల చూస్తారు, మేం కాదు వాళ్ళ ఖుద్దు అక్కడి సీఎం యోగి సారే అసెంబ్లీలో చెప్పిండుకి ఈ ముచ్చట. పార్రి అన్ని కోట్లు ఎట్లా సంపాదించిండు, ఎవలాయన, ఏందా కథ అరుచుకొనొద్దాం. ఇగో ఈ డబ్బాలంగేసుకున్నాడు చూడుర్రి, ఈ అన్నే కుంభమేళాల ముప్పై కోట్లు సంపాదించింది. పేరు పింటు మహారా, మాజీ హిస్టరీ షీటర్. కుంభమేళా కంటే కొన్ని రోజుల ముందటనే జైళ్ళకెళ్ళి బయటకు వచ్చిండట. కుంభమేళా ఒడిచేటాలకు ముప్పై కోట్లు కమాయించిండట. అగో ఏం చేసి గంతగనం సంపాదించిండు హిస్టరీ షీటర్ అంటే మందిని బెదిరించి భయపెట్టించి సంపాదించిండు అయ్యింది అని అనుకున్నారు గిట్ట. అట్లా కాదుల్లో, నియతగా ప్రయాగరాజులో పడవలు నడిపిండట. పడవలంటే ఏదో ఒక్కటి రెండు కాదు, మూడు వందల మంది పనోళ్ళం పెట్టి మూడు షిఫ్టులల్లా నూట ముప్పై పడవలు నడిపించి సంపాదించిండట. ఇదే ముచ్చట అసెంబ్లీల సుత చెప్పుకొచ్చిండు సీఎం సారు. ఒక్క పడవకు రోజుకు యాభై రెండు వేల సొప్పున నూట ముప్పై పడవలను తిప్పి ముప్పై కోట్లు సంపాదించిరట ఈ పింటన్నోళ్ళ కుటుంబం అంతా కలిసి.
अच्छा काम भी करना, लोगों को नहलाना, कम पैसों में नहलाना, फ्री में नहलाना, गरीबों को नहलाना, अमीरों को नहलाना, विकलांग लोग को नहलाना, ये एक अच्छा कार्य होता है जो हमने किया। पैसा भी कमाया हमने, हमारे पूरे खानदान में सभी लोगों ने पैसा कमाया, हमारे पूरे जितने भी निषाद समाज है सब ने पैसा कमाया।
అరే వా, మంచి ముచ్చటనే కదా, అందరు మెచ్చుకోవాల్సిందే. కానీ ప్రతిపక్ష పార్టీ వాళ్ళకు ఈ ముచ్చట అస్సలు మింగుడు పడతలేదట. ఎందుకంటే ఈ హిస్టరీ షీటర్ పింటన్న ఒక్కడే కాదు, వీళ్ళ అన్నదమ్ములు, తండ్రి అందరూ అసోంటి రౌడీలేనట. ఫ్యామిలీ మొత్తం అదే టైప్ వాళ్ళన్నమాట. అసోంటోని జైళ్ళకెళ్ళి బయటకు తీసుకొచ్చి కుంభమేళా కాడ పడవలు నడపమని ఎంకరేజ్ చేసిర్రు సర్కారోళ్ళు అని మాజీ సీఎం అఖిలేష్ సారు గుర్రు మనవట్టే. అయితేంది అందులో తప్పేమున్నది? రౌడీ షీటర్లు హిస్టరీ షీటర్లు అయినా మనుషులే కదా, వాళ్ళు మారరా మళ్ళా మనుషులు లెక్క బతకరా అని అధికార పార్టోళ్ళు కౌంటర్ ఇస్తున్నారు. అయినా తప్పుడు పనులు చేసో బెదిరిచ్చో సంపాదిస్తే తప్పు పట్టాలి గాని పడవలు నడిపి పైసలు సంపాదిస్తే తప్పేమున్నది అని పబ్లిక్ కూడా అనుకోవచ్చిర్రు. మొత్తానికి మహాకుంభమేళా చేయబట్టి చాలా మందికి మంచే జరిగింది అని యోగి సార్ సర్కారోళ్ళు చెప్తుంటే, కుంభమేళా అనే కోడిగుడ్డుకు ఏడేడు ఎంటికలున్నాయా, వాటిని ఎట్లా వీకి చూపెడదామా అన్న పనిలో అపోజిషన్ పార్టీ వాళ్ళు పడ్డరన్నట్టు. అందులో ఈ పింటు మహారా ముచ్చట కూడా ఒకటైంది.
టైంకు పన్నులు కట్టకుండా పెండింగ్ల పడ్డ మొండి బకాయిలను వసూలు చేసేటందుకు జనగామపట్నం మున్సిపాలిటీ వాళ్ళు చాలా ఎరైటీ పద్ధతి ఎంచుకున్నారు కదా. బకాయి ఉన్నోళ్ళ ఇంటి గల్మ ముంగట కూసోని ఇచ్చేదాకా ఈడికెళ్ళి పోయేదేలే అని ధర్నాలు నిరసనలు చేస్తున్నారట. పార్రి ఎట్లా చేస్తున్నారో నిరసనలు చూసేద్దాం.
వంద శాతం పన్ను బకాయిల వసూలు టార్గెట్ పెట్టుకొని సిటీలున్న ఇంటింటిని జల్లడబడుతున్నారు కదా ఈ జనగాం మున్సిపాలిటీ వాళ్ళు. ఇక చూడు, ట్యాక్సీలు కట్టనోళ్ళ ఇంటి గేట్లు దర్వాజాలు జప్తు చేస్తందుకు ఆటో కూడా పట్టుకొని వచ్చిర్రు, ఫ్లెక్సీ కట్టుకొని వచ్చి. ఆటోలో ఆల్రెడీ ఎవరి ఇంటి గేటో వేసుకొచ్చినట్టు కదా. ఇక ఇంటి వాళ్ళ తాన బకాయి వసూలు చేస్తందుకు కమిషనర్ కాడికెళ్ళి పారిశుద్ధ్య కార్మికుల దాకా గాంధీగిరి చేస్తున్నట్టు అందరు వచ్చి గేటు ముంగట కూర్చున్నారు.
ఎన్నిసార్లు కట్టానో ఫస్ట్ ఒకసారి నువ్వు
రెండు మూడు సార్లు వచ్చినావు, వస్తే ఇంతకుముందు కట్టిన రసీదు లేదని చెప్పేసి అన్న. ఏమో మీరు చూడండి, ఏమో మీరు చూడండి అన్నాడు అంతే.
ఆరేళ్ల సంధి ఆస్తి పన్ను కట్టకుండా మొండికేస్తున్నారట ఈ ఇంటోళ్ళు. కట్టుమని అడిగితే లేవు లేవు ఇప్పుడు లేవు, ఇప్పుడేడే ఉన్నాయి, అయినా కట్టిన వాటికే రసీదులు ఇయ్యలేదు, మీరు మీరే మింగుతున్నారు కావచ్చు అని బదనాం చేస్తున్నారట. అగో అట్లా ఎట్లా అంటారు, గింతన మర్యాద లేకుంటే ఎట్లా మాట్లాడతారు, నువ్వు కూడా గవర్నమెంట్ ఎంప్లాయీనే అంటున్నావు, పన్నులు కట్టాలని తెలియదా అని అందరు కూడా దమ్మాడకుండా ప్రశ్నల మీద ప్రశ్నలు వేసుకుంటా దబాయించిర్రు.
కలెక్టర్ ఫోన్ చేస్తా అంటది, చేయమని కలెక్టర్ ఫోన్ చేస్తా అంటే చేయమని.
ఇప్పుడు ఆమె కలెక్టర్ చేస్తా అంటది, నాకు మోరు లేదంటది, లైట్ లేదంటది, ఊడి చెట్టు లేదంటాడు, నువ్వేమో కట్టినా అంటావు, మావాడిని దొంగ చేస్తావు, ఏంది ఇంతమంది ముందు నువ్వు ఇట్లా మాట్లాడతావు?
కలెక్టర్ చేస్తా మాట్లాడుతుంది. ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పటికి మీ అందరు కూడా నన్ను దొంగ చేసిండు. అరే ఇప్పటికిప్పుడు మీ అందరు కూడా నన్ను దొంగ చేసిండు.
లేకపోతే నువ్వు ఆఫీస్కి వచ్చి తెచ్చుకో, నీ బాధ్యత కాదా?
రిసిప్ట్ ఇయ్యలే అన్నావు నువ్వు, రిసిప్ట్ లేలే, రిసిప్ట్ ఇయ్యలే అన్నావు, పైసలు తీసుకొని రిసిప్ట్ ఇయ్యలే అన్నావు.
చూడబోతే బకాయి కట్టేదాకా ఊకునేటట్టు లేరు.
డబ్బులు తేపో ఇప్పుడు పోం, మేము పోం, నువ్వు డబ్బులు ఇచ్చిందాక పోయేది లేదు.
ఇట్లా ఇట్లా ఉంటాయి అండి డబ్బులు.
అంతే అంతే. ఏ పాడు ఆడ ఆడ కూర్చోండి.
తర్వాత కడతామని చెప్పినా పోయేటోళ్ళేమో, కానీ మున్పు కట్టినాటికి రసీదులు ఇయ్యలే, మీకు మర్యాద ఇచ్చేది ఏంది అని ముఖం మీద మర్యాద లేకుండా మాట్లాడేటాళ్లకు మనసు మీదకి తెచ్చుకున్నట్టుర్రు.
నువ్వు వచ్చేదాకా ఆయన అందుకే మేము
మీరు కూడా మీరు కూడా ఎంప్లాయీలు, మీరు ఏ డిపార్ట్మెంట్ అంటే నీకెందుకు అంటది? ఎవరు ఇష్టం వచ్చినట్టు ఆమె మాట్లాడుతుంది. ఏమన్నా ఇంత కూడా లెక్క చేస్తలేదు ఎవరిని.
ఇక బకాయి పడ్డోళ్ళు తన సామ దాన భేద దండోపాయాలని ప్రదర్శిస్తందుకు గట్టిగానే ఫిక్స్ అయినట్టు. కానీ మరి ఇదే పద్ధతిలో అధికార పార్టీ లీడర్లు, పతారున్న పెద్ద మనుషులు, డిపార్ట్మెంట్ వాళ్ళు, మా వాళ్ళు మీ వాళ్ళు అని తేడా చూపెట్టకుండా అందరి తాన పన్నులు వసూలు చేస్తేనే మంచిగా. కానీ వీళ్ళకి అంత సీనుంటుందా అని మున్సిపాలిటీ వాళ్ళ వసూళ్ల పర్వం చూస్తున్న జనగామ పురపాలక ప్రజానీకం అంతా మాట్లాడుకుంటున్నారట.
ఎంత డాక్టర్ అయినా డ్యూటీ పట్ల ఎంత డెడికేషన్ ఉన్నా లీడర్లతోటి ఫోన్లో మాట్లాడమంటే మాట్లాడదా? ఎవలైతే నాకేంది, నేను పేషెంట్లకు ట్రీట్మెంట్ ఇచ్చుట్లా బిజీ ఉన్నా అని గంత తీసి పాడేస్తుందా? అసలు లీడర్లు అంటే ఏమనుకున్నదో ఆ డాక్టర్ అమ్మ. అన్లింకా నియోజకవర్గం ఇన్ఛార్జ్ అంటే ఎంత పవర్ఫుల్ ఏం కథ.
తెలియక ఎంత పెద్ద పంచాయతీ మీదకి తెచ్చుకుందో చూడు గీ డాక్టర్ అమ్మ. కాకినాడ జిల్లా పత్తిపాడులున్న సర్కారు కమ్యూనిటీ హెల్త్ కేర్ సెంటర్లో డ్యూటీ చేస్తున్న గీ మహిళా డాక్టర్ అమ్మకు లీడర్లంటే అసలు కేరే లేనట్టున్నది కదా. రోడ్ యాక్సిడెంట్ల దెబ్బలు తాకించుకొని దావకాన్ల ఏరిన గీ అక్కకు మెరుగైన వైద్యం అందించమని ఫోన్లో చెప్దామని చూసిండట అక్కడి జనసేన పత్తిపాడు ఇన్ఛార్జ్ తమ్మయ్యన్న. కానీ డాక్టర్ శ్వేత మేడం ఉన్నది, నేనీడ పేషెంట్ కండిషన్ ఎట్లున్నదో చూస్తున్నా, గీ టైంలో ఫోన్లు ఎట్లా మాట్లాడాలి, నేను మాట్లాడా అని సీరియస్గా చెప్పిందట. అరే మా తమ్మయ్యన్న లైన్లున్నాడు, మాట్లాడాలి మీరు అని తమ్మయ్యోళ్ళ అనుచరుడు జోడం పెట్టుకున్నాడట.
ఏమైనా చేయాలనుకుంటే బయట చేసుకోండి. ఓకే అండి, రండి అయితే నాలుగు చేయండి. మీరు అందరూ స్టేషన్ ఫోన్ చేయండి. మీరు స్టేషన్ ఫోన్ చేయండి, అందరూ వస్తున్నారు. మీరు స్టేషన్ ఫోన్ చేయండి. పేషెంట్కి ఏమైనా దగ్గర అవుతారా? పేషెంట్ తాలూకా అని అడుగుతున్నారు. అలా కాదండి, మా ఇన్ఛార్జ్ వరకు తమ్మి బాబు గారు అని అడుగుతుంటే నేను ఎవరితో మాట్లాడను.
ఒక నిమిషం, ఒక నిమిషం, అది కూడా చెప్తాను. వాళ్ళది కాకినాడ లోకల్ కాదు.
ఆ, ఎక్కడైతే మాట్లాడకూడదండి, ఎక్కడైతే మాట్లాడచ్చా మాట్లాడకూడదు చెప్పండి.
ఒక నిమిషం వా
ఇక చూడుర్రి తమ్ముడు ఎట్లా షిగమూగుతున్నాడో. ఇంతలోనే తమ్మయ్యన్న మందినేసుకొని కారు దిగనే దిగిండు. ఏం తమాషా చేస్తున్నావా, నేనెవలో తెలుసునా, అసలు నువ్వేమనుకుంటున్నావు, మర్యాద లేదా నీకింత కూడా అని అగ్గి మీద గుగ్గిలమైంది ఇట్లా.
కనీసం రెస్పాండ్ అవ్వాలి కదా, మాట్లాడమని చెప్తావా? కనీసం జ్ఞానం ఉందా? అసలు ఏం దోచుకున్నావు ఉద్యోగం చేస్తున్నావు? అలా డబ్బాగా వచ్చి మాట్లాడతాడా?
అయ్యే మాటలు
ఫోన్ మాట్లాడతా, రెస్పాండ్ అవ్వద్దా? వరుపుల తమ్మయ్య బాబు అని క్లియర్ గా చెప్పాడు కూడా నాడు.
వీడు వీడియో కూడా తీసి రెడీ అయ్యారు. మనం మేము తప్పు చేస్తున్నాడు.
దగ్గర ఒళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉద్యోగం చేయండి ఎవరైనా సరే.
వీడియో చేశారు.
మరి లేకుంటే ఏందోల్లా, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంటే కాబోయే ఎమ్మెల్యే లెక్క. ఎంత పేషెంట్లను చూసే బిజీలు ఉంటే మాత్రం ఎస్ సార్ ఓకే సార్ అని రెండు ముక్కలు మాట్లాడితే ఒడిచిపోవు కదా. పాపం తమ్మయ్య బాబన్నకు ఈగో గట్టిగానే హట్ అయినట్టున్నది. ఈ కథ అంతా వీడియోలు తీస్తుంటే తమ్మయ్యన్న కార్యకర్తలు ఫోన్లు గుంజుకొని వీడియోలు డిలీట్ చేసిరట. పోలీసోళ్ళు కూడా అక్కనే ఉన్నారట. కానీ అధికార పార్టీ ఎవ్వారమాయే, గీ డాక్టర్లదేముంటది, చేయమంటే చేయాలే, ఊకోమంటే ఊకోవాలి కదా.
వచ్చిన వెంటనే నేను వచ్చానా లేదా మీ దగ్గరికి? ఎంతసేపట్లో వచ్చాను? మీరు ఇలాగ వచ్చి రాగానే నేను వచ్చానా లేదా? మీకు వెంటనే ఎక్స్రేలు తీయడం అది అయ్యిందా లేదా? ఇంజక్షన్లు చేసి మీకు కుట్లు వేసాం, అబ్బాయికి కూడా అలాగే కుట్లు వేసాం, అవునా కాదా? అందులో ఏమైనా లేట్ అయిందా మీకు?
అరే ఈ మేడంకు మ్యాటర్ అర్థమైతలేనట్టుంది. మీరు డ్యూటీ మంచిగా చేస్తున్నారా లేదా అని కాదు మేడం, రెస్పెక్ట్ రెస్పెక్ట్ మంచిగా ఇస్తున్నారా లేదా అనేది అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్ ఉంటుంది. ఇంత అమాయకంగా ఉంటే ఎట్లా మేడం మీరు? ఇక ఈ సంగతి Janasena leader cum deputy C M Pawan Kalyan sir కెరికైతే తమ్మయ్య బాబు మీద మస్తు గరమైండట. అసలు ఏం జరిగిందో రిపోర్ట్ ఇవ్వమని కాకినాడ జిల్లా అధ్యక్షుని ఆదేశించి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని పోలీసు వాళ్ళకు కూడా ఆర్డర్ వేసిండట. ఊకుంటాడా తమ్మయ్య తమ్మయ్యే, రూల్స్ రూల్సే అనే టైపు పవన్ సార్ అంటే.
ఫోన్ మాట్లాడతా, రెస్పాండ్ అవ్వద్దా? వరుపుల తమ్మయ్య బాబు అని క్లియర్ గా చెప్పాడు కూడా నాడు.
వీడు వీడియో కూడా తీసి రెడీ అయ్యారు. మనం మేము తప్పు చేస్తున్నాడు.
దగ్గర ఒళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉద్యోగం చేయండి ఎవరైనా సరే.
వీడియో చేశారు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.